పేదరికానికి దరిద్రానికి కారణాలు ఇవే. ఈ తప్పులు అస్సలు చేయకండి. సనాతన ధర్మంలో జ్యోతిష్యానికి, వాస్తుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. జీవితంలో వచ్చే అనేక సమస్యలు మరియు సంక్షోభాలకు వాస్తు దోషం కూడా కారణం కావచ్చు. వీటిని పాటించడం ద్వారా వాస్తు దోషం నయమవుతుంది. ఇలాంటి పొరపాటు చేయడం వల్ల లక్ష్మీదేవికి కోపం వచ్చి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఇంట్లో పేదరికానికి 5 కారణాలు ఉన్నాయని పండితులు అంటున్నారు. జ్యోతిష శాస్త్రం సూర్యోదయానికి ముందు లేవడం శుభప్రదంగా భావిస్తారు. ఇది పాజిటివ్ ఎనర్జీని తెస్తుంది. సూర్యోదయం తర్వాత నిద్రలేవడం వల్ల ఇంట్లో పేదరికం నెలకొంటుందని చెబుతున్నారు. తెగిన, విరిగిన చెప్పులను ఇంట్లో ఉంచడం అశుభంగా భావిస్తారు. అలాగే చిరిగిన, పాత బట్టలను ఇంట్లో ఉంచకూడదు. దీంతో లక్ష్మీదేవికి కోపం వస్తుంది. వాటిని ఎవరికైనా దానం చేయండి లేదా వాటిని ఇంటి బయట పడేయాలి. ఇంట్లోని కుళాయి లేదా ట్యాంకు నుంచి నీటిని చిమ్మడం శుభప్రదంగా భావించరు. దీనివల్ల ఇల్లు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. అలా కాకుండా చెడు ఎలక్ట్రానిక్ వస్తువులను ఇంట్లో ఉంచకూడదు. దీనివల్ల ఆర్థికంగా నష్టపోతారని భావిస్తున్నారు. హిందూ మతంలో ఆరాధన, జపం, ఉపవాసాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. కానీ ఇంట్లో పూజలు, ఉపవాసం లేకపోతే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీనివల్ల ఆర్థిక సంక్షోభం కారణంగా పేదరికం ఎదుర్కోవలసి వస్తుంది. మంగళ, గురువారాలు, ఏకాదశి రోజుల్లో చాలా మంది జుట్టు, గోళ్లు కట్ చేస్తుంటారు. కానీ అలా చేయడం వాస్తు శాస్త్రంలో అశుభంగా భావిస్తారు. ఈ కారణంగా లక్ష్మీదేవి కోపగించుకుంటుంది మరియు వ్యక్తి ఇంట్లో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుందని పండితులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.